5 సంవత్సరాలు పనిచేసాను. చేసినప్పుడు ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి. మీకు అప్పుడు వాళ్ళు పిలిచి జాబ్ ఇప్పించినారు. మీరు రిజైన్ చేసేటప్పుడు వాళ్ళంతా ఎవరు బెదిరించినా మేము అదే మా ఇల్లు గడాలంటే కూడా మేము ఆ రోజు ఆశతో మేము జాబ్ అయినాం. మేము సైన్ చేసేటప్పుడు వాళ్ళు కొడతారు. మరి మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, మీరు ఇప్పుడు ఎవరైతే మీరు ఎమ్మెల్యే గారు పెట్టినారు కదా, మీరు ఆ రోజైతే మాకు ఆశ పెట్టి మా గవర్నమెంట్ వచ్చింది, మీకు ఫలానా జాబ్ ఇప్పిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పారు కదా. అంటే మీరు ఒకటి వాళ్ళకి ఫోన్ చేయండి,
పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయాలమ్మా,
పోలీసు కంప్లైంట్ చేయండి.
మిమ్మల్ని ఎవరు రిజైన్ చేయమన్నారో వాళ్ళ మీద పోయి కంప్లీట్ చేయాలి, పోలీస్ స్టేషన్లో కంప్లీట్ చేయండి.
ఏం చేస్తారు మరి? మీకు న్యాయం జరగాలంటే ఎట్లా
ఆవంతి అడ్డం ఉంది సార్, అవంతి అడ్డం బ్రో.
కాదమ్మా, అది న్యాయం చేయాలి
అవంతి అడ్డం పై పెట్టినా, పై పెట్టు సెల్లు, పై పెట్టు.
మీకు అన్న కాదమ్మా, మీకు అన్యాయం చేసింది ఎవరు?
నువ్వు పై పెడితే ఫోటో కానొస్తుంది. నీ సెల్ అడ్డం ఉంది సార్.
చేసిండేది వాళ్ళు చేసినారు, వైఎస్ఆర్ వాళ్ళు చేసినారు, ఆయన చెప్పినట్లు విన్నారు. ఇవన్నీ చేసి మాకే మా పార్టీకి ద్రోహం చేసి ఇప్పుడు మళ్ళా
మీకు అన్యాయం చేసింది వాళ్ళే కదా. ఒకటి కంప్లైంట్ చేయండి మీరు స్టేషన్లో.
పోయి ఎవరు చెప్పినా మీకు అంటే వైసీపీ చేసి న్యాయం చేస్తారమ్మా? కండవాలు వేసుకొని చేసినారు, మళ్ళీ న్యాయం చేస్తారా? రిజైన్ చేసి మిమ్మల్ని తీసేసినారు.
ఓన్లీ కాదమ్మా, ఇది కాదు చెప్తాను, ఇది ఎక్కడ యా నియోజకవర్గంలో ఇట్లా జరగలే తెలుసా?
వాటిలో ఎంక్వైరీ చేయండి సార్ కావాలంటే.
ఏడ నిన్నారా? యా నియోజకవర్గంలో ఎప్పుడు ఇట్లా మీ వాలంటీర్ ఎవరు రిజైన్ చేయరా?
పథకాలు పోతాయని
మాకు ఆలూరులో ఉంది కదా, ఆలూరులో ఉంది, ఎవరైనా రిజైన్ చేసినారు? దుర్మార్గంగా చేసింది వాళ్ళు, దుర్మార్గం మిమ్మల్ని అన్యాయం చేసింది వాళ్ళు.
మన ఎమ్మెల్యే స్టేట్మెంట్ కానీ ఇచ్చినాడు కన్నా ఎవరు చేయొద్దండి అని.
ఆయన ఇంటికాడ అడగండి, పోయి గట్టిగా పోయి అడగండి.
ఇప్పుడు ఓటు కాదమ్మా, ఓటు హక్కు అనేది వాళ్ళ సొంత బాధ్యత. ఓటు హక్కు అనేది ఎవరికైనా వాలంటీర్ కానీ ఎవరికైనా సమాజంలో ఉండే వాళ్ళకి ఓటు హక్కు అనేది వాళ్ళకి స్వయాన వాళ్ళకు ఉంటుంది.
జీతం ఏమన్నా అయిపోయి 5 ఏళ్ళు.
మీరు దౌర్జన్యంగా వాళ్ళు మీరు రిజైన్ చేయండి రిజైన్ చేయండి అంటే మేము చేసేదాన్ని మేము కొడుతుంటే లేకపోతే జైలుకి వేస్తాం,
అప్పుడు భయపడలేదు సార్, వచ్చిన తర్వాత పీకేస్తారని భయపడినాం సార్, అంతే.
పోలీసు పీకేస్తారు.
అదే సార్, మేము దానికి భయపడలేదు సార్.
కాదమ్మా, ఈ వాలంటీర్ ఎట్లా అంటే వాళ్ళంత వాళ్ళు తీసేకి లేదు, నేను ఇచ్చినాను మీకు తీసేకి లేదు తెలుసా? ఉంది అది.
చేయకపోతే సస్పెండ్ చేస్తామని చెప్పినారు.
ఒక్కసారి చెప్పేది మీకు నోటీస్ చేయాల, ఒకసారి వేయాలా, రెండు సార్లు, మూడు సార్లు, మూడు సార్లు నోటీస్ ఇచ్చి తీయాలి తెలుసా?
అట్లేం
జిరాక్స్ పేపర్ మీద సంతకాలు
సంతకాలు పెట్టి.
3 సార్లు ఎండిఓ ఆఫీస్ నుంచి 3 సార్లు మీకు నోటీస్ వస్తుంది. నోటీస్ వచ్చినాక అది యాక్చువల్
వీళ్ళు లేకపోతే ఎలక్షన్ లేదు వైసీపీకి. మీరే ఎలక్షన్ నడిపిందంతా వైసీపీ వాళ్ళే. మీరు లేకపోతే వన్ సైడ్ టీడీపీ టౌన్ అంతా ఎలక్షన్ నడిపిందే మీరు, డబ్బులు ఇచ్చింది మీరు.
50,000 మెజార్టీతో వస్తుండే. ఇంకా
ఈడే చేసింది, యాడ చేయలే.
వీళ్ళు చెప్పుకోకుంటే 50,000 మెజార్టీతో వస్తుండే. మళ్ళీ 2019 2024 తిరిగి రాస్తుంటే మేము.
మీరు ఖచ్చితంగా పని చేసి ఉంటే 50,000 మెజార్టీతో గెలుస్తుండే.
జగన్ ఓటు అయిపోతే పింఛన్ రాదు. ఇంటింటి ఓటు మీద చెప్పడు. ఈ కాన్స్టిట్యూన్సీలోనే అట్లా ఈడే యాడ చేయలే.
ప్రతి ఒక్కరు చెప్పినారు లేనమ్మా, ఏంటి మాట్లాడారు కానీ చెప్పినారు కానీ చెప్పలేదు అనద్దండి. చెప్పినారు, ప్రతి ఒక్కరు చెప్పినారు. పట్టాలు కట్ చేస్తామన్నారు, పింఛన్ కట్ చేస్తామన్నారు.
సరే ఇచ్చిపోండి అమ్మా, ఎమ్మెల్యే గారితో మాట్లాడతారు, ఇచ్చిపోండి అందరూ మాట్లాడతారు.
ఏమమ్మా తల్లి అంత అన్యాయంగా రామ్మా, ఒప్పుకోండి, ఏదైనా కానీ చెప్పినామని చెప్పండి.
సర్లేమ్మా, ఎమ్మెల్యేతో మాట్లాడతాను.
ఓటు అయితే ఏమన్నారు కదా, ఓటు అయితే వైఎస్ఆర్కి ఏమన్నారు కదా, చెప్పలే. ఓటు అయితే ఏమన్నారు, ఓటు అయితే ఏమన్నారు కదా, వైఎస్ఆర్కి
జయరామన్న ప్రెస్ మీట్ పెట్టి వెంకటరామన్న ప్రెస్ మీట్ పెట్టి వెంకటరామరెడ్డి వాలంటీర్లు రాజీనామా చేయమంటే చేయొద్దండి, వస్తే మీరు అందరూ అట్లే ఉంటారని ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చినాడు.
ఈరోజు అచ్చెన్నాయుడు వేయించాడు, ఎవరైతే చేయించారో ఫస్ట్ వాళ్ళ మీద కేసు పెట్టి మీరు రాండి అన్నారు.
మేము ఎందుకు జాబ్ పెట్టుకుని ఎందుకు రిజైన్ చేస్తారు?
ఎవరు మీరు చూడలేదని మీరు చూడకపోతే ఎవరో పేపర్ కానీ వచ్చింది.
మళ్ళీ
రాకపోయినా 10 సార్లు 20 సార్లు
10,000 జీతం వస్తే ఉండండి అని చెప్పినాడు.
మా కోసం కష్టపడిన వాళ్ళు ఎట్లుంటారు మళ్ళీ పాపం. మా కోసం కష్టపడిన వాళ్ళు ఎట్లుంటారు పాపం, మళ్ళీ 5 ఏళ్ళ నుంచి కష్టపడిన వాళ్ళు.
ఇప్పుడు కూడా ఈ లెటర్ కూడా తెలుగు ఉపయోగించాం. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ప్రోద్బలంతోనే మమ్మల్ని రాజీనామా చేసినారు.
అంటే కొంతమంది ఇన్ఛార్జీలు చెప్తున్నారు సార్ మాకు.
వైసీపీ ఏం చేస్తారు?
అదే వైసీపీ
వైసీపీ నాయకులు ఎవరు నాయకులు
ఇన్ఛార్జీలు ఉన్నారు సార్ కొంతమంది.
కాదు, దీనికి పూర్తి బాధ్యత ఎవరు? ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యే లెటర్ రాసేయండి. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ప్రోద్బలంతోనే మమ్మల్ని రాజీనామా చేపిస్తారని చెప్పి మాకు చేయండి. దీన్ని నా ఏదైనా మనం చేసేదానికి అవకాశం మీరు రాసి ఇట్లా కాకుండా వైసీపీ నాయకులు కాకుండా వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి ప్రోద్బలంతోనే వైసీపీ నాయకులు మమ్మల్తో గట్టిగా మమ్మల్ని మేము రాజీనామా చేసేయలేదన్నా కూడా మమ్మల్ని బెదిరించి మాకు ఈ రాజీనామా చేపిస్తారంటే మీకు ఏదైనా ఒక అవకాశం
అంటే సార్ మేము పోలీస్ స్టేషన్లో
కాదు, ఇది
అంటే కట్టిరకూడదు, పాము చేయకూడదు మీ కథ అంతే. కట్టిరకూడదు, పాము చేయకూడదు. కావాలన్నా పోవాలమ్మా స్టేషన్ కానీ.
నేనేం చెప్తానంటే కాదమ్మా, సామాన్య
కాదమ్మా, సామాన్య ప్రజలు ఏదైనా మెమోరాండం ఇస్తే ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా తీసుకోవాలి, బాధ్యత.
बोलो जी। अनिल मसम 2 मिनट बात कर।
మీరు ఇచ్చే ఈ ఏమైతే ఇస్తారో అది కరెక్ట్. ఎవరు సామాన్య వ్యక్తి వచ్చినా కూడా మీ మెమోరాండం ఏదైనా కానీ తీసుకోవాలా, తర్వాత దానికి స్పందించేది ఎమ్మెల్యే గారి బాధ్యత. అదే ప్రకారంగా మీరు ఇచ్చిండేది ఎమ్మెల్యే వైసీపీ నాయకులు అన్నారు కాబట్టి వైసీపీ నాయకులు కాదు ఇచ్చింది. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి ప్రోద్బలంతో వైసీపీ లీడర్ మాకు బలవంతంగా రాజీనామా చేశారు. దయ వల్ల మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి మాకు ఆ విధులు కల్పించండి అని చెప్పి మీరు అట్లా రాసేయాలి. కానీ ఇది వైసీపీ నాయకులు అంటే ఎవరు రాసినారు? ఎంతమంది మాజీ ఎమ్మెల్యే
చాలా చోట్ల ఇన్ఛార్జీలు అట్లా నాయకులు బెదిరించి
ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తే కదా, నాయకులు ఎంతమంది చెప్తే మీరేం రాశారు?
ఎమ్మెల్యేనే సార్ మాకు
అట్లా రాసి అది రాసేయండి. ఇది తీసుకుంటే మీకే దానికి ఆ లెటర్కి వాల్యూ ఉంటుంది. ఇది ఇప్పుడు రాసి ఇచ్చారు,
ఇస్తాంలేండి సార్.
ఇచ్చారు. ఫోటో దిగండి దీంట్లోనా? ఆయనకు లెటర్ ఎవరన్నా ఇంతమంది ఎందుకు? రా.